కేసీఆర్ గారి పాలనలో ఏం జరిగేది చెప్తా, రేవంత్ రెడ్డి పాలనలో ఏం జరుగుతున్నది ఇప్పుడు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉదాహరణలతో నేను వివరిస్తాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టెండర్లు వేయాలంటే చిరు వ్యాపారులు వాళ్ళు టెండర్ ఫాము కేవలం ఐదు వేల రూపాయల ఐదు వందల రూపాయలు కట్టి కలెక్టర్ దగ్గర ఆ టెండర్ కలెక్టర్ దగ్గరనో ప్రిన్సిపాల్ దగ్గరనో ఆర్సీఓ దగ్గరనో కట్టి టెండర్ ఫామ్ తీసుకునేటోళ్ళు. కానీ ఇవాళ అది కొంచెం పెద్దదా, ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో ఒక టెండర్ ఫామ్ ధర ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. ఎక్కడ ఐదు వందల రూపాయలు, ఎక్కడ ఇరవై ఐదు వేల రూపాయలు? రేవంత్ రెడ్డి, నీకు పేదోళ్ళేస్తే ముఖ్యమంత్రి అయినవా, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే ఆ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, ఆ కోడిగుడ్ల వ్యాపారి ఉన్నాడుగా మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, లేకపోతే జానారెడ్డి చుట్టాలు ఓటాలేస్తే ఓట ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయినవా? ఆలోచించుకో ఒకసారి. టెండర్ ఫాము ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలు కేసీఆర్ గారు ఇస్తే పేదోళ్ళ కోసం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టింది. ఎవరికి అర్థం కాదనుకుంటున్నావా ఈ కుట్ర? వీళ్ళందరూ రోడ్ల మీద పడాలి, వాళ్ళు మాత్రమే కాంట్రాక్ట్లు రావాలని పని చేసినావు. రెండవది, క్యాటరింగ్కు అప్పుడు జనరల్ క్యాటరింగ్కు లక్ష రూపాయలుంటే జనరల్ క్యాటరింగ్కు ఒకప్పుడు టర్న్ ఓవర్ సర్టిఫికేట్ లేదు. వీళ్ళందరికీ ఎక్కడి నుంచి టర్న్ ఓవర్ వస్తుంది? వీళ్ళు ట్యాక్స్ కట్టే బ్రాకెట్లో లే ఉండనే ఉండరు. అందుకొరకు వీళ్ళకు టర్న్ ఓవర్ అనే నిబంధన విధించలేదు. కానీ అలా రేవంత్ రెడ్డి టర్న్ ఓవర్ అనే విధ నిబంధన పెట్టి ఒక్కొక్కరు ఇప్పుడు యా యాభై లక్షల యాభై లక్షల ఈఎండి కట్టాలంటున్నారు ప్రతి స్కూలుకు కూడా. యాభై లక్షల ఈఎండి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పది తరాలు కష్టపడ్డా వీళ్ళ దగ్గరికి యాభై లక్షల ఈఎండి రాదు. ఆ యాభై లక్షల ఈఎండి కడితేనే టెండర్కు రమ్మంటున్నారు. ఇక అదేవిధంగా మరి కిరాణం చేసే వాళ్ళైతే ఇలా రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, డిస్టిక్ తొమ్మిది కోట్ల టర్న్ ఓవర్ చూపించమంటున్నాడు. తొమ్మిది కోట్ల టర్న్ ఓవర్. ఆనాడు కేసీఆర్ గారు కేవలం కిరాణంకి వంద లక్ష రూపాయలు మాత్రమే పెట్టిండు. కానీ ఇక్కడ తొమ్మిది కోట్ల టర్న్ ఓవర్ చూపించమంటున్నాడు రేవంత్ రెడ్డి. మీరు చూడండి ఎంత అన్యాయమో, ఎంత పేద ప్రజలంటే ఎంత కసి, ఎంత వివక్ష ఉన్నదో ఇప్పుడు అర్థమవుతా ఉన్నది. అదేవిధంగా కేసీఆర్ గారి పాలనలో ఒక్క కాంట్రాక్టర్ మూడు స్కూళ్ళ దాకా చేసుకోవచ్చు. అంటే ఒక స్కూలు చేతనైతే ఒక స్కూలు, కూరగాయలు మాత్రమే చేతనైతే కూరగాయలు, లేకపోతే చికెన్ చేతనైతే చికెను, మటన్ చేతనైతే మటను, లేకపోతే కోడిగుడ్లు అంటే కోడిగుడ్లు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు మండలాన్ని ఒక యూనిట్ చేసిండ్రు. ఆ మండలంలో ఒక్కడే కాంట్రాక్టర్ ఉండాలంట. ఎట్లా వీలవుతుందంటే వీళ్ళందరూ ఏం కావాలి? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రెక్కాడితే డొక్కాడిని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా ఇలాంటి వాళ్ళు కనీసం అంటే ఇరవై వేల మంది తెలంగాణలో ఉన్నారు.
పద్నాలుగు తారీఖు లాస్ట్ డేట్ అని పెట్టిండ్రు. ఎక్కడి నుంచి పోతారు, ఏడికెళ్ళి తీసుకొస్తారు వీళ్ళు టర్న్ ఓవర్? అదేవిధంగా ఒకప్పుడు సొసైటీలలో కూరగాయలకు ముప్పై వేల రూపాయలు మాత్రమే టర్న్ ఓవర్ చూపించాలని ఈఎండి పెట్టమని అనేవాళ్ళు, ముప్పై వేల రూపాయలు. ఇవాళ రేవంత్ రెడ్డి నాలుగు లక్షల నుండి పది లక్షల రూపాయల టర్న్ ఓవర్ కూరగాయలు అమ్ముకునే వ్యాపారులు చేయమని అంటున్నారు. జీవో పదిహేడు ప్రకారం చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మటన్కు ముప్పై వేలు మాత్రమే ఈఎండి పెట్టమన్నారు. ఈఎండి అంటే డిపాజిట్. కేసీఆర్ గారు వీళ్ళెంత పెట్టమంటున్నారు? డెబ్బై ఐదు వేలు పెట్టమంటున్నారు మటన్, చికెన్కు మటన్కు డెబ్బై ఐదు వేలు పెట్టమంటున్నారు. అదేవిధంగా ఇంకో గొప్ప విషయం, కేసీఆర్ గారు ఎస్సీ ఎస్టీలకు నలభై శాతం రాయితీ, నలభై శాతం ఈఎండిలో రాయితీ ఇచ్చిండు. కానీ అలా రేవంత్ రెడ్డి ఆ రాయితీని తీసేసిండు. మల్లికార్జున ఖర్గే నిద్రపోతున్నావా స్వామి నువ్వు? ఇక్కడ ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు ఐదు మంత్రులను పెట్టినా అన్నాడు రేవంత్ రెడ్డి. మేము ఐదు మందిని మంత్రులను చేసినాం, నలుగురు మంత్రులు ఒక స్పీకర్ ఎస్సీ వర్గానికే చెందినవాడైన, డిప్యూటీ సీఎం ఎస్సీని అంటున్నాడు, దామోదర్ రాజనరసింహ ఎస్సీ అంటున్నాడు, వివేకానంద్ ఎస్సీ అంటున్నాడు, అదేవిధంగా ఇంకా సీతక్క ఎస్టీ అంటా ఉన్నారు, అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ ఎస్సీ అంటా ఉన్నారు. కానీ ఇలా ఈ వేల కోట్ల రూపాయల కాంట్రాక్టుల్లో ఎస్సీ ఎస్టీలకు దౌర్జన్యంగా రాయితీ తీసేసిండ్రు. మరి నిద్రపోతున్నారు ఐదు మంది. ఎక్కడ పోయిండు గౌరవ స్పీకర్ గారు? ఎక్కడ పోయిండ్రు నలుగురు మంత్రులు? ఎక్కడ పోయిండు డిప్యూటీ సీఎం? బంగ్లాలు ఉంటున్నాడు కదా, ఆ బంగ్లా ప్రజాభవనికో ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు, నువ్వు మాత్రం బంగ్లాలు ఉన్నావు.